Hi hello, welcome to Khaduru kitchen. నేను ఈరోజు మునక్కాయ మటన్ షేర్వా చేస్తున్నానండి. ముందుగా ఆయిల్ పొయ్యి మీద పెట్టి, ప్యాన్ పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత ముందు చెక్క మొగ్గండి ఇలా వేసేసుకోండి. ఇంత వేసేసుకోండి. అది కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. పెద్ద ఉల్లిపాయ అండి ఒకటి వేస్తున్నాను. అర కేజీ మటన్ అండి అది. అర కేజీకి ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోవాలి. మునక్కాయలు వేస్తాం కదా, అన్నిటికీ కావద్దా, అందుకని బాగా ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అంటే కొంచెం తేలిక పడే వరకు. ఇది చూడండి, ఉల్లిపాయలు ఇంత మాత్రం కాలితే చాలండి, ఎక్కువ ఏం కాలాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలాగా కొంచెం తేలికైనంత వరకు కాలితే చాలండి. ఇప్పుడు టమాటాలండి, ఒక 2 టమాటాలండి, కొంచెం ఒక మీడియం సైజ్ అండి, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్ అండి. ఒక 2 వేసేసుకొని ఇవి మెత్తంగా అయ్యే వరకు వేపుకోవాలి. ఇప్పుడు టమాటాలు అంతా మెత్తంగా అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక 3 స్పూన్లు అండి. అంటే అర కేజీ దానికి ఒక 2 స్పూన్లు మటన్కి, ఒక స్పూన్ మునక్కాయలకి సరిపోయేదానికి వేసానండి 3 స్పూన్లు నేను. మీరు ఒట్టి మటనే వండుకునే పని అయితే 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసి కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేపేసుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి, పచ్చి వాసన పోయింది, అంతా మసాలా కూడా వేగిందండి. ఇప్పుడు మనం మటన్ ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నామండి, అది వేసేస్తున్నానండి. ఇలాగా బాగా దీంట్లో కొంచెం ఉడకాలండి. ఉడికిన తర్వాత వాటర్ పోద్దాము. ఇప్పుడు దీంట్లో ఉండే వాటర్ అంతా పైకి ఊరిద్దండి. ఊరిన తర్వాత ఎంత వాటర్ వస్తుందో చూసి మనం వాటర్ పోసుకుందాం. ఇంత ముక్క కొబ్బరి వేసుకోండి. కొంచెం మనకి షేర్వా కావద్దా, అందుకని కొంచెం కొబ్బరి వేసుకుంటే షేర్వా సరిపోద్ది. 2 ముక్కలు ఇలాగా చిన్న ముక్కలు 2 వేసేసుకోండి, షేర్వా బాగా వస్తుంది.
దీంట్లో ఉప్పు ఒక అర స్పూన్ వేసుకోండి, తర్వాత చూసి వేసుకుంటారు కానీ లేకపోతే ఉప్పు ఊరికనే ఉప్పంగా అయిపోద్ది. కొంచెం వేసుకొని తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఉడికిందండి, కొంచెం వాటర్ వచ్చింది. ఇప్పుడు మనం ఒక చెంబు వాటర్ పోసేస్తున్నాను, చిన్న చెంబు అండి, పెద్ద చెంబు కాదు. అంత వాటర్ పోసేసుకొని ఇంకొంచెం ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత వేసుకున్నాం అండి ఉప్పు, పసుపు, కారం అంతా. కొంచెం పసుపు వేసేయండి, ఒక అర స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్లు కారం వేసేయండి. ధనియాల పొడి కూడా వేసేసానండి ఒక స్పూను, అది వీడియో పోయింది. 2, 3. మీరు కారం తక్కువ తినేవాళ్ళైతే ఒక స్పూను, 1.5 స్పూన్ వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం, అందుకని ఎక్కువ వేసాను. వేసి బాగా కలిపెట్టి ఇప్పుడు నూరి పెట్టుకున్న కొబ్బరి అండి. ఇంకా వాటర్ పోసుకోవాలి, వాటర్ సరిపోవు. ఇదిగోండి వాటరు ఇంత మాత్రం పోసేసుకోండి. ఒక 3 గ్లాసులు పోసేసుకున్నాండి వాటర్, పెద్ద గ్లాస్తో సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేయాలి, ఇది కుక్కర్ మూత అండి. నేను కుక్కర్లో 5 విజిల్లుగా పెట్టాను. ఇదంతా తీసేసి ఇప్పుడు ఓపెన్ చేసేదానికి ఇలా ఎత్తుతున్నాను. ఇదిగోండి, నేను 5 విజిల్లకు పెట్టాను. ఇలా ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. ఉడికిందండి. ఇప్పుడు మనం మునక్కాయలు వేసుకోవాలి. అది ఉడికిందండి. చికెన్ మటన్ కొంచెం బాగా ఉడికిన తర్వాత వేసుకోవాలండి మునక్కాయలు. ఇదిగోండి ఒక 3 మునక్కాయలండి, వాష్ చేసి శుభ్రంగా కోసి అన్నీ చేసి పెట్టానండి. ఇప్పుడు మరో 2 విజిల్లకు పెట్టేసుకోవాలండి. 2 విజిల్ వస్తే చాలండి, ఎక్కువ విజిల్ పెట్టద్దు. తర్వాత మళ్ళీ పొయ్యి వెలిగి అది విజిల్ తీసేసి ఉడికిద్దాము. దానికి ఎంత సరిపడిద్దో అంత. ఇప్పుడు అదేనండి, కాయ ఉడికేదానికి ఎంత టైం తగిలిద్దో అంత టైం ఉడికిద్దాం అండి. 2 విజిల్లకు పెట్టి మూత తీసేసాను. చూస్తే ఇలా ఉడికిపోయి ఉంది. ఇప్పుడు మనం ఇలా వేసి చూసుకుంటే ఇలా అంతా మెత్తంగా అయిపోయింది. అయినా కొంచెం ఉడకాలి, పచ్చి వాసన ఉంది. ఇంకొంచెం ఉడకనిచ్చి కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. చూడండి, ఒక్కసారి మీరు ట్రై చేయండి, మునక్కాయ మటన్ అదిరిపోతుందండి. మీరు వదిలిపెట్టరు ఇంకా తింటే. ఈ విధంగా వండుకుంటే ఒకసారి ట్రై చేయండి.
ఇదిగోండి, అంతా ఉడికిపోయింది కూర. మునక్కాయలు కూడా బాగా మెత్తంగా అయిపోయినాయి, పచ్చి వాసన కూడా పోయిందండి. ఇదిగోండి, కూర కూడా చిక్కంగా అయిపోయింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా కొత్తిమీర వేసి పొయ్యి ఆఫ్ చేసేయడమేనండి. అంతేనండి. Thank you friends.